idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. భారత్పై ట్రంప్ పగబట్టాడా అనిపిస్తోంది ఈ ప్రస్తుత కామెంట్లు చూస్తుంటే. ఇరవై ఐదు శాతం పన్ను సరిపోదు అన్నట్లుగా త్వరలో మరింత పన్ను విధిస్తారంట భారత్ ఉత్పత్తులపై. భారత్ నుంచి ఎగుమతి అయ్యే ఈ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, ఇంకా ఎక్కువ పన్ను విధించే ఆలోచనలో వైట్ హౌస్ ఉన్నట్లుగా సమాచారం. ఎన్నికలకు ముందు భారత ఆర్థిక వ్యవస్థను, భారత ప్రజాస్వామ్యాన్ని, మోడీని స్నేహపూర్వకంగా India is my friendly country అంటూ ఏవో గొప్పలు చెప్పుకుంటూ ఇప్పుడు తన అసలైనటువంటి రూపాన్ని చూపిస్తున్నాడు. రష్యా, చైనా మీద అక్కసుతో ఇతర దేశాలపై పన్నుల భారం పెంచేసి ఇప్పుడు ఇదే మా పాలన, ఇదే మా తీరు అన్నట్టుగా కూడా వ్యవహారం చేస్తుంది. ఇరవై ఐదు శాతం సరిపోలేదంట. ఎందుకు అనంటే అక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం భారత్ నుంచి వస్తున్న ఉత్పత్తులపై మేము ఇప్పటి వరకు పది శాతం మాత్రమే పన్ను విధిస్తూ వచ్చాం. ఇప్పుడే కొత్తగా ఇరవై ఐదు శాతానికి పెంచాం, అది కూడా చాలా తక్కువే. అమెరికా నుంచి వెళ్ళే ఉత్పత్తులపై భారత్ వంద రెండు వందల శాతం కూడా పన్నులు వేసుకుంటూ అక్కడ పన్నులు వేసుకుంటోంది. భారత్ వంద రెండు వందల శాతం కూడా పన్నులు వేసిన సందర్భాలు ఉన్నాయి. మా నుంచి వస్తున్న ఉత్పత్తులపై ఎక్కువ పన్నులు వేసుకుంటూ అక్కడ నుంచి ఉత్పత్తులపై పన్నులు వేయొద్దంటే ఎట్లా అంటూ కూడా తిరిగి ప్రశ్నించారు. దీనికంతా కారణం భారత ఆర్థిక నిపుణులు చెప్తుంది ఏంటంటే, మన దేశం నుంచి ఎనభై శాతం వరకు కూడా ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నాయి. అదే అమెరికా నుంచి వచ్చేవి మాత్రం కేవలం నలభై శాతం మాత్రమే. అంటే మన నుంచి వెళ్ళే వస్తువులపైనే ఎక్కువ ఆధారపడి నడుస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని అక్కసుగా చూసుకొని ఆహా మా ఉత్పత్తుల శాతం తక్కువ, పైగా పన్నులు ఎక్కువ, భారత్ నుంచి ఉత్పత్తుల శాతం ఎక్కువ, పన్నులు తక్కువ, ఇప్పుడు ఇరవై ఐదు శాతానికి కూడా కాదు ఇంకా అంతకు మించి పెంచాలి అనేది ఇప్పుడు ఆర్థికంగా వాణిజ్యపరంగా భారత్ను దెబ్బతీయాలనేది ట్రంప్ వ్యూహంగా కనిపిస్తోంది. ఒకవేళ భారత్ ఉత్పత్తులపై పన్నుల భారం ఎక్కువ చేశారనుకోండి, ధరలు పెరుగుతాయి, అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులు కొనుగోలు చేసే పరిస్థితి ఉండదు. దానికి ఆల్టర్నేటెడ్గా వేరే దేశాలు, యూరప్ నుంచో రష్యా లేదంటే చైనా నుండి వచ్చే ఉత్పత్తులపై ఆధారపడాల్సి వస్తుంది. అంటే ఇండైరెక్ట్గా మీరు మళ్ళీ ఎవరైతే శత్రువులు అని చెప్తున్నారో వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాలనేదా ఇండైరెక్ట్గా. చైనా ఉత్పత్తులపై ఆధారపడితే ఏమవుతుంది, చైనా ఉత్పత్తుల డిమాండ్ పెరుగుతుంది. అంటే మీ శత్రు దేశాలను చెప్పుకుంటూ వస్తున్నటువంటి వాటిని ఆర్థిక వ్యవస్థను పెంచి పోషించాలని చూస్తున్నారా? ఇప్పటి వరకు మిత్ర దేశాలు, గొప్ప దేశాలు అంటూ పొగుడుతున్న వాటినేమో నాశనం చేయాలనేదా? ఇది అసలు ట్రంప్ స్వరూపం. అంటే ఎవరికి ఏం నష్టం లేదు, కానీ మనం ఉత్పత్తులు అమెరికాకి పంపించకపోతే వేరే దేశాలకు పంపిస్తాం. కాకపోతే ఆర్థికంగా ఒక రూపాయి అటు ఇటుగా నడపాల్సి ఉంటుంది. కొద్దిగా ఆర్థిక వ్యత్యాసంలో కొంచెం తగ్గుదల ఉంటుందనేది మన దేశం ఆర్థిక నిపుణులు చెప్తున్నటువంటి సూచనలు. ఏదైనా అమెరికా అంత పెద్ద సాహసం చేయబోదు. పూర్తిగా నిలుపుదల వేస్తే మాత్రం ఇండైరెక్ట్గా చైనాని, రష్యాని బలోపేతం చేసినట్లే. అది వైట్ హౌస్కి కూడా తెలుసు, ట్రంప్కు ముఖ్యంగా తెలుసు అంటున్నారు. కానీ ఈ ధోరణి, పన్నులు పెంచే ధోరణి ఆలోచనను ఎందుకు చేస్తున్నాడు అనేదే ఇప్పుడు అర్థం కాని ప్రశ్న. చూడాలి, ఆ ట్రంప్ ఇరవై ఐదు శాతం కన్నా ఎక్కువ పన్నుల భారం పెంచితే భారత ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, భారత్ ఉత్పత్తులపై ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, లేదా యుఎస్కి పూర్తిగా నిలుపుదల చేసి ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటుందా అనేదే ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రశ్న. ఇది టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv.